ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో, రాజా, కార్తీక మహత్యము గురించి ఎంత చెప్పినను పూర్తి కాదు, కానీ ఇంకొక కథను తెలియపరిచెదను, జాగ్రత్తగా వినుమని ఇట్లు చెప్పుచున్నాడు. కార్తీక మాసమందు హరిహరాదులను స్మరించుట వలన, పూజించుట వలన, కీర్తన చేయుట వలన, దీపారాధనను చేయుట వలన, పురాణ పఠనము గావించుట వలన లేక వినుట వలన, సాయంకాలము దీపారాధన చేసిన దైవ దర్శనము చేసుకొనుట వలన అక్షయ పుణ్యఫలము కలుగును. ఈ విధముగా ఈ కార్తీక మాసమంతయు చేసిన ఎడల వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును అని చెబుతున్నారు. ఈ కార్తీక మాసమందు దీపములు వెలిగించిన, ఇతరులు వెలిగించిన దీపములు కొండెక్కుచున్న వాటిని ఎగద్రోసిన, నూనెను పోసిన, లేక ఆరిపోయిన దీపములను తిరిగి వెలిగించిన అట్టి వారికి సమస్త పాపములు పోయి ముక్తిని పొందుదురు. అందుకు ఒక కథను చెప్పెదను వినుమని వశిష్ఠుడు జనక మహారాజుకి చెబుచున్నాడు. పూర్వము సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిష్ఠుడనే ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయమునకు వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అక్కడే ఉండి గడిపి పురాణ పఠనము చేయుచూ తలంపు రాగా ఆ పాడుబడియున్న దేవాలయము శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి స్వామివారిని పూజించుచుండెను. నిష్ఠతో పురాణ పఠనము కూడా చేయుచుండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలా వెదికి తినడానికి ఏమీ దొరకక అక్కడ ఆరిపోయున్న వత్తిని తినవలసిందేనని అనుకొని నోట కరుచుకొని ప్రక్కనున్న దీపం వద్దకు పోయి ఆగాను. నోట కరిచియున్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసం అగుట వలన శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగుటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందువలన వెంటనే దానికి మానవ రూపము వచ్చెను.
ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా పక్కనున్న మానవుడు నిలబడి ఉండుటను గమనించి, ఓయి, నీవెవడవు, ఎందుకిట్టు నిలబడి ఉన్నావు అని ప్రశ్నించగా, మునివర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారమును వెతుక్కుంటూ ఈ దేవాలయములోకి ప్రవేశించి ఇక్కడ ఏమీ దొరకక నెయ్యి వాసనతో నిండి ఉన్న ఆరిపోయిన వత్తిని తినవలెనని దానిని నోటకరచి పక్కనున్న దీపము చెంతకు పోయి ఉండగా నా అదృష్టము కొలది ఆ వత్తి వెలుగుటచే నా పాపములు పోయినందువలన కాబోలు వెంటనే పూర్వజన్మమెత్తి తిని. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకీ మూషిక జన్మమెత్తవలసి వచ్చెనో దానికి గల కారణమేమిటో విశదీకరింపుమని అనెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వము తెలుసుకొని, ఓయి, క్రిందటి జన్మలో నీవు బ్రాహ్మణుడవు, నిన్ను బాహ్లీకుడని పిలిచెడివాడు. నీవు జైనమత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడవై దేవపూజలు నిత్యకర్మలు మరచి నీచుల సవాసము చేయుట వలన, నిషిద్ధాన్నము తినుట వలన, మంచివారులను యోగ్యులను నిందించుట వలన, పరుల చెంత స్వార్థ చింతన కలవాడై సమస్త తినుబండారములను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటుల సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు పెట్టక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తరువాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపములను అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవైతివి. దాని వలన నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కావున నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనము త్రవ్వి ఆ ధనముతో దానధర్మములను చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకొని మోక్షము పొందుమని చెప్పాను. అట్లు చెప్పి పంపించెను. కావున జనక మహారాజా, నీవు కూడా నీ యొక్క సంపదను అందరికీ, నీ ప్రజలకి, పేదవారికి, బ్రాహ్మణులకి దాన ధర్మములు చేయుచు నీవు కూడా ముక్తిని పొందమని ఇట్లా వశిష్ఠ మహాముని జనక మహారాజుకి చెబుతున్నాడు. ఇది స్కాంద పురాణమందలి వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 15వ అధ్యాయము సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.